అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి, నీకు స్తోత్రములు. మా దేవ, ఈ ఉదయకాలంలో మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి తండ్రి ఆరోగ్యంగా సజీవంగా నిద్ర లేపిన దేవా, నీకు స్తోత్రములు. అనుదినము నీ యొక్క కాపుదలను బట్టి, అనుదినము మా పట్ల నీకు పుడుతున్నటువంటి నూతనమైన వాత్సల్యమును బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఈ పెందలకడ మేము మా కొరకు, ఇతరుల కొరకు, అందరి కొరకు కూడా ప్రార్థిస్తూ ఉండగా మీరు మా మనవులు ఆలకించమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎంత గొప్ప దేవుడవు నాయన. ఈ దినం మీరు మాకు ఒక మంచి వాగ్దానం ఇచ్చి ఉంటున్నారు ప్రభా. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనంలో ప్రభా మీరు చెప్పినట్లుగా భూమి మొలకను మొలిపించినట్లుగాను, తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించినట్లుగాను నిశ్చయముగా సమస్త జనముల ఎదుట ప్రభువు యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపజేయును అని వ్రాయబడి ఉంది. మా తండ్రి గొప్ప దేవ ప్రభా, మమ్ములను ఎంతగా మీరు గొప్ప చేస్తున్నారు. అదేవిధంగా ప్రభా నీ యొక్క మహిమను కూడా నీవు గొప్ప చేస్తున్నావు. మా తండ్రి, నీ పట్ల నీకు నీ ఎదుట మేము మేము చేసే స్తోత్రము, మేము చేసే ఆ యొక్క నీతిమంతమైనటువంటి ఆ రై నీతి నిమిత్తమైనటువంటి ఆ స్తుతి స్తోత్రములను తండ్రి అనేకుల ఎదుట మేము ఆ విధంగా చూపించగలిగే కృపను మీరు మాకిస్తున్నారు. అవును ప్రభా, భూమి మొలకను మొలిపించినట్లుగా అది భూమి మొలకను అది సహజ సిద్ధంగా భూమి అనేది తండ్రి తమ యొక్క తమలో విత్తబడినటువంటి విత్తనాలు మొలకెత్తిస్తుంది. మా తండ్రి, ఎప్పుడైతే దానిని మేము చక్కగా నీటితో నీ నీరు చిలకరించి వాటికి తగినటువంటి గాలి నీరు తగిలినప్పుడు ప్రభా ఒక విత్తనము విత్తబడినటువంటి ఆ తర్వాత తండ్రి అది చక్కగా మొలకెత్తుతుంది. మా ప్రభా, అలాగే తండ్రి మా జీవితాలలో నీ పట్ల ప్రభా మాకు స్తోత్రము నీతి మొలకెత్తించబడుతున్నందుకే నీకు వందనములు. అది అన్యజనుల ఎదుట కనబడుతున్నందుకే వందనములు. మా ప్రభా తండ్రి, ఇలాంటి గొప్ప వాగ్దానం మీరు మాకిస్తున్నారు. అనేకుల ఎదుట ప్రభా మేము అనేక విధాలుగా నిన్ను స్తోత్రిస్తూ తండ్రి, నీవు మా జీవితంలో చేసినటువంటి గొప్ప గొప్ప కార్యములను మేము కీర్తిస్తూ ఉంటే అందరూ చూస్తారు ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఆత్మీయమైనటువంటి ఆ యొక్క ఉజ్జీవమును బట్టి, మేము పొందుకోబోతున్నటువంటి ఉజ్జీవమును బట్టి నీకు వందనములు. నీ నీ యొక్క గొప్ప కార్యములను మేము ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ కీర్తిస్తూ ఇతరులకు వాటిని చెప్పినప్పుడు అనేకులు నీ వైపునకు ఆకర్షించబడతారు మా తండ్రి. అది మాలో ఉన్నటువంటి మాకు మీరు ఇచ్చినటువంటి రక్షణను అనేకులు చూసినప్పుడు తండ్రి వారందరూ కూడా నాయన నిన్ను నమ్మి నీ వైపునకు వస్తారు. దేవా నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి ఒక తోటలో మొలకలు అనే ఒక కొత్త నూతనమైనటువంటి ఉజ్జీవము అనేటువంటి ఆ నూతన జీవమును బట్టి నాయన నీకు వందనములు. మా జీవితంలో ప్రభా మీరు చేసే గొప్ప కార్యాలను బట్టి ఆ నూతనమైనటువంటి స్తోత్రము మాలో పుడుతుంది. దేవా ప్రభా మరి మాలో నీతి అనేది నివసిస్తుంది. మా మేము నీతిమంతులంగా ఉంటాము. నీతిమంతులంగా ఉంటూ నిన్ను స్తుతిస్తాము తండ్రి. అనేకుల ఎదుట ఆ విధంగా స్తుతించడానికి మీరే మాకు కృపనిస్తారు. దేవా నీకు వందనములు. అవును తండ్రి, ఇప్పుడు ప్రభా మరి మేము చూస్తున్నటువంటి పరిణామాలను బట్టి ప్రభా అనేక విధాలుగా తండ్రి నీ యొక్క రెండవ రాకడ ఎంత సమీపంగా ఉన్నదో మాకు అర్థమవుతున్నది ప్రభా. ఈ రెండవ రాకడ సమీపంగా ఉండగా మేము నీ యొక్క సేవలో తండ్రి ఇంకా ఇంకా నూతనంగా ఉజ్జీవింపబడుతూ ఇతరులను నీ వైపునకు ఆకర్షించడానికి ప్రభా మాలో మీరు చే మాకు మీరు చేసినటువంటి గొప్ప కార్యాలను ఇతరులకు చూపించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మా జీవితాలలో మీరు చేస్తున్నారు ప్రభా. అనుదినము అనుక్షణం కూడా మాకు అద్భుతమే. అనుదినము క్షణక్షణము మీరు మాకు ఇస్తున్నటువంటి ఈ శ్వాస మా తండ్రి, ఈ ఊపిరి, ఇదే ఒక గొప్ప ధన్యత, ఇదే ఒక గొప్ప అద్భుతం తండ్రి. మా ప్రభా తండ్రి మరి ఇతరుల ఎదుట తండ్రి మేము దానిని కొనియాడగలిగే కలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మాలో తండ్రి నీ యొక్క నీతి మాకు కలుగునట్లుగా మీరు మమ్ములను నడిపించండి తండ్రి. మాలో అలాంటి మార్పును తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఇతరులకు మేము మంచి కార్యాలను చేయగలిగేలాగా మా హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉదయ కాలంలో తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తుండగా తండ్రి మీరు మాతో ఉండండి. మా నాయన మా ప్రార్థనలు ఆలకించండి దేవా ప్రభా. మరి మేము ఇతరులకు నాయన మేము చూపించేటువంటి ప్రతి పని, మా యొక్క నడవడిక, మా యొక్క తలంపులు, మా యొక్క మాటలు సమస్తం కూడా నీకు మహిమకరంగా ఉండాలి దేవా. ఇదిగో తండ్రి మేము మా ఉద్యోగ జీవితాలకు వెళ్తున్నాము. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి దేవా ప్రభా. మా యొక్క ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా మా ప్రతి నడవడిక కూడా నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను అధికంగా దీవించండి. అనేక మంది తండ్రి మరి ఫిఫ్టీన్త్ నుంచి ఎగ్జామ్స్ రాయబోతున్నారు ప్రభా. వాళ్ళని బట్టి మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. మంచి జ్ఞానం ప్రతి ఒక్కరికి దయచేయండి. వారి రాకపోకలందు తోడుగా ఉండండి. వాళ్ళను క్షేమంగా నడిపించండి ప్రభా. నాయన ఎక్కడ కూడా ఎలాంటి ఆలస్యం కలగకుండా, ఎక్కడ ఎలాంటి ట్రాఫిక్ జామ్ కలగకుండా, ఎలాంటి ఆపదలు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా ప్రతి బిడ్డను కూడా నాయన క్షేమంగా నడిపించండి. చక్కగా పరీక్షలు రాయడానికి సహాయం చేయండి ప్రభా.
తండ్రి, వాళ్ళు చదివినటువంటి ప్రతి పాఠం కూడా చక్కగా జ్ఞాపకం ఉంచుకొని ప్రభా ప్రతి ప్రశ్నకు చక్కగా జవాబు రాయగలగడానికి కూడా మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, చక్కటి ఉత్తీర్ణతను అనుగ్రహించి వారు నీకు స్తోత్రం చెల్లించే కృపను దయచేయండి. మా తండ్రి దేవా, అనేక మంది తండ్రి ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు ఈ దినం. ఈ దినం హాజరవుతున్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభానైనా మరి నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారికి తగినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించి ప్రతి ఒక్కరు కూడా ఫ్లరిష్ అవ్వడానికి సహాయం చేయండి, అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా వారికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా నడిపించుకోవడానికి కావాల్సిన తెలివిని జ్ఞానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులుగా ఉంటూ తండ్రి ఉద్యోగం కొరకు వెతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక మార్గం చూపించండి, ఉద్యోగములు చూపించండి తండ్రి. ప్రభా, ఎవరు కూడా నాయన నిరుద్యోగులుగా ఉండకూడదు నాయన. మీరు కనికరించి ప్రతి ఒక్కరికి ఒక మార్గంను చూపించి వారి జీవనాధారంనకై తగినటువంటి ఆ కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఎవరు కూడా కృంగిపోకుండా నిరుత్సాహానికి గురి కాకుండా వాళ్ళని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, వివాహ ప్రయత్నములకు సఫ ప్రయత్నములు సఫలం చేయండి. ఎంతోమంది నైనా ప్రయత్నిస్తూ మరి అనేక మార్లు తండ్రి మరి ఇంకా కుదరలేదని ఒక బాధతో వేదనతో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. తగిన కాలంలో తగిన సమయంలో అయినా మీరు ప్రతి ఒక్కరికి కూడా తగిన మంచి సంబంధంను చూపిస్తారని, సాటి అయిన సహాయం వారికి చూపిస్తారని మేము నమ్ముతూ విశ్వాసంతో ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి అలాంటి విశ్వాసతను, అలాంటి నమ్మకమును మరి నిరీక్షణను కలిగించమని ప్రార్థిస్తున్నాము. దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డను కూడా దీవించి వారిని కూడా నైనా మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రతి ఒక్కరిని దర్శించి తండ్రి వారికి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో నీ యందు మరి విశ్వాసం కలిగి నీ వైపు చూడడానికి, నీ పైన మాత్రమే ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన మరి ఈ దినము నూతనంగా మరి ఉద్యోగాలలో చేర చేరబోతున్నారు వారిని బట్టి, మరి వివాహ కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. శుభకార్యములన్నీ కూడా చక్కగా ఎలాంటి లోటుపాట్లు కలగకుండా జాగ్రత్తగా చక్కగా జరగడానికి, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని తండ్రి. తల్లిదండ్రులకు కావలసిన జ్ఞానం అనుగ్రహించండి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడి ఏ ఒక్కరు కూడా విడిపోకుండా తండ్రి చక్కటి ఐకమత్యం కలిగినటువంటి కుటుంబాలుగా ఉండినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, మనస్పర్ధలు లేకుండా సహాయం చేయండి. అందరూ కూడా ఒకరినొకరు చక్కగా అర్థం చేసుకొని సామరస్యంగా వెళ్ళడానికి కృప చూపించండి తండ్రి. మీరు ప్రతి కుటుంబంలో సెంటర్గా ఉండి ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. వారి గర్భస్థ శిశువును ఆరోగ్యకరంగా ఎదుగజేయము మా ప్రభా. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి వారి యొక్క జీవితాలలో మీరు వారు ఎంతగానో సిద్ధపడుతుంటుండగా వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. చిన్న బిడ్డను ఏ విధంగా చూసుకోవాలి అవన్నీ కూడా వారికి నేర్పించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. స్వస్థపరచు దేవుడు మీరే ప్రభా. ఏ ఒక్కరు కూడా నాయన కృంగిపోకుండా లేవనెత్తండి. తగిన సహాయము వారికి నాయన ఆరోగ్యము తండ్రి, మరి వైద్య సహాయము త్వర త్వరగా అందునట్లుగా ప్రభా నాయన ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా ప్రభా ఎంతో కాలంగా వేదన పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి త్వరగా లేవనెత్తమని ప్రభా నిన్ను ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం సర్జరీలో ఉన్న వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి ప్రభానైనా. అన్న మరి యాక్సిడెంట్లలో తండ్రి తమ యొక్క తమ యొక్క అనారోగ్యంను బట్టి తండ్రి మరి గాయాలను బట్టి ఎవరైతే చికిత్స పొందుతున్నారో ఫ్రాక్చర్లు అయినటువంటి వారు, అలాంటి వాళ్ళందరినీ కూడా త్వరగా కోలుకునేలాగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మీరు అద్వితీయుడైన దేవుడు, సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి ప్రతి కుటుంబం ప్రతి కుటుంబంలోనైనా ఇలా అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళను చూసుకునే ఆ కుటుంబ సభ్యులను బట్టి కూడా నీకు వందనములు ప్రభా. వారికి కావాల్సిన ఓపికను సహనం అనుగ్రహించండి ప్రభా. తండ్రి ఎవరు కూడా మరి వారి పట్ల విసుగుదల చూపించకుండా మీరు కాపాడండి ప్రభానైనా. మరి ఆదరణను కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి డాక్టర్లకు నర్సెస్కు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఇది ప్రభా ఎంతోమంది డయాలసిస్ల గుండా కీమోథెరపీల గుండా వెళ్తుండగా వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించినానా మరి అది సక్సెస్ఫుల్గా జరుగునట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా తండ్రి ఇక మీదట అలాంటి అవసరం రాకుండా ప్రతి ఒక్కరికి నాయన విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. స్వస్థత దయచేయండి. పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక మా తండ్రి ప్రభా. మరి ఆ క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయండి మా తండ్రి దేవా. మరి భయంకరంగా వేదన పడుతున్నటువంటి వారి నుంచి వారికి ఆ వేదన నుంచి విడుదల విముక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు ఎంతో గొప్ప దేవుడు, ఉపశమనం కలిగించే దేవుడు తండ్రి, స్వస్థత పరిచే దేవుడు. మీకు అసాధ్యమైనది ఏది లేదు మా తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల మీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినం ఎంతమంది అయితే నాయన ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో ఆ కుటుంబంలోనైనా మీరు ఆదరణను కుమ్మరించండి ప్రభా. నీ యొక్క ఓదార్పును వారికి అనుగ్రహించండి. ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని వేదనలు ఉంటాయి ప్రభా తండ్రి. ఆ పరిస్థితులలోనైనా వాళ్ళని దయచేసి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, మరి వారికి ఏ ఎంత లోటు తెలుస్తుందో ప్రభా, మరి ఆ లోటును ఎవరు పూడ్చగలరు తండ్రి? అయితే నీవు ఉన్నావు తండ్రి. ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా నీవు ఉన్నావనే ధైర్యం తెచ్చుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. మరి కుటుంబాన్ని ఆదరించే వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమందినైనా ఏ ఏ సమస్యలు గుండా వెళ్తున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి. ముఖ్యంగా ప్రభా వృద్ధులుగా ఉన్నటువంటి వారు అనేకమైన సమస్యలు ఎదుర్కొంటుండగా వారిని స్వస్థపరచండి ప్రభా. పార్కిన్సన్స్ వ్యాధితోను, అల్జైమర్స్ వ్యాధితోను తండ్రి ప్రభా, గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళను దయతోనైనా వారికి సహాయం చేసి వారికి స్వస్థత దయచేయండి మా ప్రభా. ఇంకనూ అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారు నాయన, స్పాండిలైటిస్తోను, మైగ్రేన్ తలనొప్పులతో తండ్రి, బ్రెయిన్లో సమస్యలతో ప్రభా, మరి కంటి చూపుతో సమస్యలు, వినికిడి సమస్య, వీటన్నిటి నుంచి విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరికి సహాయం చేయండి మా తండ్రి దేవా. ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ప్రతి ఒక్కరికి దయచేయండి మా తండ్రి దేవా. ఇంకా అనేకులు తండ్రి మరి ఆ థైరాయిడ్ సమస్యతోనూ, మరి నోటిలో, ముక్కులో, మరి కళ్ళలో, చెవులలో ఉన్నటువంటి సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల, స్వస్థత దయచేయండి. లంగ్స్లో ఉన్న Problems నాయన ప్రభా, హార్ట్లో ఉన్న Problems అన్నీ కూడా తొలగించమని, స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి స్టమక్లో ఉన్న Problems తొలగించండి. గ్యాస్ట్రైటిస్ నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. మా తండ్రి ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems అన్నీ తొలగించండి తండ్రి. గాల్ బ్లాడర్లో, మరి ప్యాంక్రియాస్లో, లివర్లో ఉన్నటువంటి సమస్యలు తొలగించండి. ఫ్యాటీ లివర్ సమస్య నుంచి, సిరోసిస్ నుంచి విడుదల యేసునామములో ప్రతి ఒక్కరికి విడుదల, స్వ స్వస్థత కలుగునుగాక మా ప్రభా తండ్రి. కిడ్నీలతో వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థతపరచండి ప్రభా. పనిచేయని కిడ్నీలన్నీ కూడా పనిచేయను గాక దేవా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి నాయన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దయచేసి అందరూ కూడా సంతోషంగా నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే స్వస్థత పొందుకున్నారో వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. అనేకమైన రకాల క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి, తాకండి ప్రభా. సమస్తమైనటువంటి దీవెనలు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబ సభ్యులను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. మరి మా ప్రభా, ఎంతో భయంకరమైన యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేయండి మా ప్రభా. మీరు అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు, కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఎంత భయంకరమైన కార్యక్రమాలు, ఎంత భయంకరమైనటువంటి అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి తండ్రి. మీరు కృప చూపించి నాయన ప్రతి చోట మీ యొక్క కృపను దయచేసి నాయన ప్రతి ఒక్కరూ మారు మనసు పొందినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవడానికి కృప చూపించండి తండ్రి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి, వారితో మీరు మాట్లాడండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి వినుట వలన విశ్వాసం కలుగును. ప్రతి ఒక్కరూ ఆ విధంగా వాక్యం వినగలిగే కృపను దయచేయండి మా తండ్రి ప్రభా. నీ యొక్క సిలువ విలువను ప్రతి ఒక్కరు తెలుసుకోనగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా నైనా ఎలాంటి భయంకరమైన వ్యసనాలు లేకుండా ప్రతి ఒక్క బిడ్డను కూడా, మీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సేవకులు ఎంతోమంది చక్కగా ప్రార్థిస్తున్నారు తండ్రి. అనేకులు తండ్రి వారి కొరకు మరి వారికి ఎంతగానో వారి గురించి ప్రార్థిస్తుండగా ప్రభా మా మనవులన్నీ ఆలకించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన యేసునామములో విడుదల కలుగునుగాక. మా దేవా ప్రభా, మా దేశంలో అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని దీవించి అందరూ కూడా నీతిగా న్యాయంగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరంలో వారికి చేసిన ప్రతి ఒక్కరిని ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి. ముఖ్యంగా ప్రభా, అప్పుల సమస్య, మరి ఆర్థిక ఇబ్బందులన్నింటినీ తొలగించండి. ఇల్లు అమ్మకానికి పెట్టి ఉన్నటువంటి వారి ఇల్లు త్వరగా అమ్ముడుపోనట్లుగా కృప చూపించి ప్రతి ఒక్క జీవితంలో కూడా సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.